హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ చైల్డ్ డెవలప్మెంట్లోని స్వీయ భావన లేదా ఆత్మభావన గురించి చెప్తున్నానండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి చేస్తున్న వాళ్ళకి కూడా చైల్డ్ డెవలప్మెంట్లోని ఇంపార్టెంట్ టాపిక్. అయితే దీని గురించి తెలుసుకుందామండి. అయితే స్వీయ భావన అంటే ఏంటి? ఇంగ్లీష్లో అయితే దీన్ని సెల్ఫ్ కాన్సెప్ట్ అని అంటారండి. మనలో మన గురించి ఉన్న భావనల ప్రతిబింబమే ఆత్మభావన అవుతుందండి. స్వీయ భావన అన్నది వ్యక్తి తన గురించి కలిగి ఉన్న స్వీయ భావన, స్కిమాటా, స్వీయ గౌరవం, స్వరూపాల పరస్పర ప్రతిచర్యల ఫలితంగా ఏర్పడతాయండి, ఏర్పడుతుందన్నమాట. బామెస్టర్ 1998లో భావన అనేది ఒక వ్యక్తి తన గురించి తాను కలిగి ఉన్న లక్షణాల గురించి ఏర్పరచుకున్న అవగాహన అండి. అంటే వ్యక్తి తన గురించి తను, తనలో ఏంటేంటి లక్షణాలు ఉన్నాయి వాటి గురించి ఏర్పరచుకున్న అవగాహన అవుతుంది. అవగాహనేనండి ఈ స్వీయ భావన అని అంటే. అయితే ఈ స్వీయ భావన వికాసంలోని సమవయస్కుల ప్రభావం కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఈ ఆత్మభావనకు సంబంధించి బ్రోకెన్ అనే శాస్త్రవేత్త 6 ప్రత్యేకమైన రంగాలను సూచించాడండి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది సాంఘికపరమైనవి, అంటే ఇతరులతో పరస్పర చర్యలతో పాల్గొనే సామర్థ్యం ఉండడం అన్నమాట. సెకండ్ వన్ ఏంటి అని అంటే సామర్థ్యపరమైనవి, మూల అవసరాలను తీర్చుకునే సామర్థ్యం గలవి. థర్డ్ వన్ ఉద్వేగపరమైనవి, అంటే ఉద్వేగ స్థాయిలపై అవగాహన తెలుసుకోవడం అనమాట. ఫోర్త్ వన్ భౌతికపరమైనవి. భౌతికపరమైనవి అంటే ఏంటంటే చూసే దృక్కోణము, ఆరోగ్యము, భౌతిక స్థితి, పూర్తి ఆకారం మొదలైనవి అన్నమాట. ఇంకా ఫిఫ్త్ వన్ ఏంటి అని అంటే విద్యాపరమైనవి, అంటే పాఠశాలలో విజయం లేదా అపజయం మొదలైనవి అనమాట అండి. లాస్ట్ వన్ సిక్స్త్ వన్ ఏంటి అని అంటే కుటుంబపరమైనవి. కుటుంబ విభాగంలో తాను ఎంత బాగా విధుల్లో పాల్గొంటాడు అన్నది ఉంటుందండి. ఈ 6 రంగాలు అన్నమాట స్వీయ భావనల్లోని బ్రాకెన్ అనే శాస్త్రవేత్త సూచించాడు. వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాపిక్ అన్నది చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా చాలా ముఖ్యమైన టాపిక్ అండి. స్వీయ భావన లేదా ఆత్మభావన అన్నమాట. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో అలాగే డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించినవి అలాగే సోషల్ మెథడాలజీకి సంబంధించిన టాపిక్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి మీరు ఛానల్ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఓకే, thank you అండి.